గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Hi friends, me Yasaswitha Trends. Welcome to my channel. Hi friends, ఏం చేస్తున్నారు?
hi. మేము ఇప్పుడు ఒక క్రియేటివ్ గేమ్ చేస్తాం.
ఏంటి అసలు అవి?
ఇవా పెబుల్స్.
ఏంటివి?
పెబుల్స్.
పబుల్సా? అంటే
రాళ్ళు.
రాళ్ళునా?
ఎక్వేరియం రాళ్ళు.
ఎక్వేరియం స్టోన్సా? ఎవరి అమ్మాయి హెయిర్ స్టైల్ కనిపిస్తుంది కానీ ఫేస్ కనబడట్లా? నువ్వే యశస్విత? ఏది యశస్విత? హాయ్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఫస్ట్ అలా గ్రేడ్ చేసుకోవాలా కలర్స్ కలర్స్ గా. ఇవైతే బాగా చేసింది యశస్విత.
సో వీటిలో one two three four five six seven eight nine.
Yellow కలరే ఎక్కువ ఉన్నాయి.
ఎల్లో కలర్ ఎక్కువ ఉంది కాబట్టి ఎల్లో కలర్ మన ఇద్దరం షేర్ చేసుకోవాలి కదా.
ఏం చేస్తున్నావు? ఫ్లవరా? ఫ్లవర్ చేస్తుంది. నువ్వేం చేస్తున్నావు? స్టాండింగ్ లేనా? నువ్వేం చేస్తున్నావు యశు?
నీకు కావాలి అవి తీసుకో.
నువ్వు చేసేసాను యశు. నువ్వు నువ్వు కూడా ఏదో ఒక షేప్. అగో షాని చూడు, ఫ్లవర్స్ చేస్తాం. చూస్తున్నావా? ఫ్లవర్స్ చేస్తాం చూడు. వావ్, భలే లైన్ లో పెడుతున్నావే.
యూస్ చేసు యూస్ చేసు.
Okay done.
ఫ్లవర్.
ఇవి తీసుకొని లీఫ్ పెట్టు. గ్రీన్ కలర్ తీసుకొని లీఫ్ పెట్టు.
ఏంది మా?
వినాయకుళ్ళు వెళ్తున్నాయి యశు, అవే బ్యాండ్ మాలాస్.
నా flower.
Wow, Shanvitha, Shanu super.
Thank you.
Happy Teachers Day.